Hello beautiful people, welcome back to my channel Archana Muchatlu. అందరు ఎట్లుర్రు, మంచిగుర్రా? మేమైతే బాధగా ఉన్నాము. బాధ అనేది చాలా తక్కువ, చాలా చిన్న వర్డ్ అయిపోతుంది. మా నాయన లైక్ మా గాడ్ ఫాదరు, గ్రాండ్ ఫాదర్ కూడా కాదు, గాడ్ ఫాదరు, ఆయన ఇక్కడ లేరనమాట. సో ఆయన మెమరీగా ఉంటుందని నేను ఈ వీడియో చేసి పెట్టుకుంటున్నా. రేపు ఒకరోజు ఏదో ఒకరోజు ఆయన మాకు గుర్తొచ్చినప్పుడు ఆయన ఫోటో కాకుండా ఇట్లా చూసుకోవడానికి మాకంటూ ఒక వీడియో ఉండాలి. సో అది ఉద్దేశించుకొని ఆయన ఉన్న క్లిప్స్ అన్నీ, లైక్ ఇది వరకు ఆయన బతుకున్నప్పుడు ఏ ఏ పండుగలలో ఎప్పుడు ఆయన నేను క్యాప్చర్ చేయగలిగినో అప్పుడప్పుడు నేను క్యాప్చర్ చేసేసిన. సో అవన్నీ కలిపి నాకు ఒక దగ్గర ఉండాలి. అది నాకు చూసుకోవడానికి, అది చూస్తే ఓకే ఈ వీడియోలలో మా నాయన పైనుంచి మమ్మల్ని చూస్తుండు అని మాకు అనిపించాలి. సో అందుకని నేను ఈ వీడియో చేసుకుంటున్నా, నా కోసం మాత్రమే, మా వాళ్ళందరి కోసం. ఎవరైతే మా నాయనని మిస్ అవుతారో బాగా, సో వాళ్ళందరి కోసం అనమాట. సో ఇదంతా ఎట్లా జరిగింది, ఎప్పుడు జరిగింది అంటే, మొన్న జూన్ 22 రోజు. యాక్చువల్ అయితే ముందు డే చాలా హ్యాపీగా గడిచింది నాకు. 21 జూన్ 21 మా మ్యారేజ్ యానివర్సరీ. ఆ రోజు మేము విజయవాడలో ఉన్నాము. అమ్మవారి దర్శనం చేసుకొని, అప్పటికే తెలుసు నాయన కొంచెం సీరియస్గా ఉన్నాడు అనేసి. సో వెళ్ళొచ్చి ముందే వెళ్ళేది ఉండే 4-5 రోజుల ముందు. సో ఇక్కడ ప్లాన్ ఉండడం వల్ల సో సరే ఇక్కడికి వెళ్ళొచ్చిన తర్వాత వెళ్దామని మేము ఆ రోజు విజయవాడ వెళ్ళి, రాత్రి మేము ఇంటికి వచ్చేసరికి 12:30 అయింది. సో 1కి మేము పడుకొని పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ లేచి మేము 7:30కి అంతా ఊరికి స్టార్ట్ అయిపోయినాము. నేను తమ్ముడు ఊరికి స్టార్ట్ అయిపోయి అక్కడి నుంచి మేము ఊరికి వెళ్ళేసరికి 10 అట్లా అయింది. చూసినాము, నాయన అసలు మాట్లాడే సిచ్యువేషన్లో లేరు. అప్పటికే మాట బంద్ అయిపోయింది. 2-3 రోజులు అవుతుందంట మాట్లాడట్లేదు. సో జస్ట్ పాలు జావా కొద్దిగా ఏవైనా పోస్తే మింగుతున్నాడు, ఒక్కొక్కసారి మింగుతున్నాడు, ఒక్కొక్కసారి బయటకు వచ్చేసినాయి అనే సంగతి మాకు తెలిసింది. సో ఆడ మేము పోయి చూసేసరికి అసలు హార్ట్ బ్రేక్ అనమాట. అసలు ఏం మాట్లాడతలేడు. మేము అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు, అసలు ఏ క్వశ్చన్ అనుకోలేదు. అట్లా మా ఉలుకు పలుకు లేకుండా ఉన్నాడనే సంగతి మేము ఊహించలేదు. లైక్ పాలు గిట్లా తాగుతలే అంటే ఆయనకు ముందు నుంచి బాగాలేదు కదా, సో తాగట్లేదేమో అన్నట్టుగా అనుకున్నాం. కానీ ఇట్లా మొత్తానికే ఇంకా లాస్ట్ స్టేజ్కి వచ్చేసింది అనే సంగతి తెలీదు. సో పోయి చూసినాము, కొంచెంసేపు అసలు మాట్లాడలేదు. ఎన్నిసార్లు పిలిచినా, చౌకాడికి పోయి ఎంత గట్టి గట్టిగా పిలిచినా ఏం మాట్లాడలేదు, అసలు సైలెంట్, చూడట్లేదు, అట్లీస్ట్ చూడట్లేదు. కన్ను లైట్గా చిన్నపిల్లలు పడుకుంటే కొద్దిగా తెరిచి కొద్దిగా మూసి పడుకుంటే ఎట్లా ఉంటుంది సేమ్ అట్లనే సౌండ్ గురకలాగా ఒక సౌండ్ మాత్రమే వస్తుంది, ఇంకేది లేదు.
కొన్ని వాటర్ కొద్దిగా పోస్తే గుటకేసినట్టు చేసిండు. నేను అర్చనను వచ్చిన, తమ్ముడు వచ్చిండు, వీళ్ళు వచ్చిర్రు, వాళ్ళు వచ్చిర్రు, ఎవరు వచ్చిర్రు అని చెప్పినా అసలు ఏమీ పలకట్లేదు, ఏమీ చేయట్లేదు. చెయ్యి గట్టిగా దగ్గరికి లాక్కున్నా, లాక్కునేసరికి నొప్పేసిందో ఏమైందో తెలియదు, చెయ్యి అయితే ఆయన దగ్గరికి మళ్ళీ లాక్కున్నాను నా దగ్గర నుంచి. సో అప్పటికే చాలా 3-4 డేస్ నుంచి స్ట్రగుల్ అవుతుంది అనమాట. లోపల మాట వస్తే మనకు ఆయనకు కడుపులో ఏమి ఇబ్బంది అవుతుంది, ఏమవుతుంది అనే సంగతి మనకు తెలుస్తుంది. సో ఆయనకు మాట రావట్లేదు కాబట్టి ఆయనకు లోపల ఏమి ఇబ్బంది ఉంది ఏం తెలియట్లేదు, కానీ ఇబ్బంది అవుతుంది అనే సంగతి అర్థమవుతుంది అనమాట. ఇంకా అంత ఇబ్బంది పడుతూ అంటే ఇంకా దేవుడు ఓపికను పరీక్షిస్తుండనమాట. ఇప్పుడు ఎవరికైనా చాలా ఓవర్ పెయిన్ ఉండింది, ఇంకా దీనికంటే చావే నయం అని అనుకున్నప్పుడు అందరూ ఏం కోరుకుంటారు, దేవుడా ఆయనకి ఎందుకు ఇంత ఇబ్బంది పెడుతున్నావు, వీలైనంత తొందరగా తీసుకో అనే కదా అందరం కోరుకునేది. ఎందుకంటే ఇప్పుడు లేయడం అనే బాధ ఎంతుందో, ఆయన ఉండి అంత పెయిన్ ఫీల్ అయితే కూడా అంతకంటే ఎక్కువ బాధ ఉంటుంది కదా. సో ఆయన విముక్తి వస్తలేదు అని ఎదురు చూడడమే అయింది ఆ 3-4 డేస్. సో వెళ్ళి అమ్మవారి విజయవాడ నుంచి అమ్మవారిది కంకణం తీసుకొచ్చినట్టు అక్కడ అర్చన చేపించి, మా పెళ్లి రోజు ఉండే కదా, సో అర్చన చేపించి అమ్మవారిది కంకణం తీసుకెళ్ళినాము. సో బొట్టు పెట్టి అమ్మవారిది బొట్టు తీసుకొచ్చినట్టు అక్కడ నుంచి. అక్కడ ఆ రోజు మేము వెళ్ళిన రోజు ఏకాదశి, కుంకుమార్చనలు జరుగుతున్నాయి చాలా అక్కడ. ఆ కుంకుమ ఉన్న అమ్మవారి కంకణం కట్టినాము. ఒక 1 అవర్ అట్లా ఉన్నాము. అన్నొచ్చిండు. అన్నొచ్చిన తర్వాత అన్నొచ్చిండని చౌకడవే గట్టిగా పిలవగానే చూసిండు, లేచి చూసిండు. నా జీవితంలో ఫస్ట్ టైం ఒక మనిషి నా ముందు ఆయన ప్రాణం కోల్పోవడం అనమాట. ఒక మనిషి నా ముందు చచ్చిపోవడం చూడడం ఇదే ఫస్ట్ టైం, నేనైతే ఎప్పుడు చూడలేదు. అన్నొచ్చిండు అనగానే కళ్ళు పెద్దగా తెరిచి చూసిండు. అన్నొచ్చిండు, లేవు నాయన చూడు అనగానే పెద్దగా కళ్ళు తెరిచి చూసిండు. అంతే ఇక ఏం మాట్లాడలే, కళ్ళు పెద్దగా తెరిచి ఒక్కసారి చూసిండు. పోయి అందరం కళ్ళు పెట్టి చూసినాం అనమాట, ఏమైనా అంటాడో ఏమైనా చెప్తాడో అని. లేదు ఏమనలేదు. మళ్ళీ ఒకసారి కొన్ని వాటర్ తులసి నీళ్ళు లాంటివి పోసినాం అనమాట. ఇంక అంతే, ఇంక అదే లాస్ట్, ఇంక అయిపోయింది. ఇంక ఆ మనిషి అది ఒకటేసారి గొంతులో నుంచి ఇంక ప్రాణం పోయింది. అసలు అప్పుడు చూడాలి, ఒక మనిషి మన ముందే, మన మనిషి ఇంక మన ముందే ఇంక లేడు. ఆ మనిషికి ఆ మనిషిలో చలనం లేదు, ఏం లేదు, అయిపోయింది, ఉట్టి బాడీ అయిపోయింది. అప్పటిదాకా మనిషిగా ఉన్న ఆ బాడీ ఇంక శవంగా మారిపోయింది మా ముందే, ప్రాణం పోయింది. అసలు ఎంత బాధ ఉందంటే అది చెప్పడానికి కూడా రాదు. ఒకసారి అందరూ గొల్లుమన్నాము. ఇంకా నాయన ఇక లేడు అనే సంగతి ఇక మాకు అర్థమైపోయింది. ఇది వరకు నాయన ఉన్నప్పుడు మనల్ని ఎట్లా చూసుకుంటుండే, ఎట్లుంటుండే, ఇప్పుడు ఈ నన్నే కాదు మా పిల్లల్ని కూడా.
బ్లెస్ చేసిండు. మా నాయన 21st డేకి లాలి పాటలు ఇవన్నీ కూడా పాడుతుండే. ఎందుకంటే ఆయన యంగ్ ఏజ్లో ఉన్నప్పుడు నాటకాలు వేస్తుండే, బాగా నాటకాలు వేస్తుండే అంట. ఈ రావణాసురుని నాటకం అంటే కూడా చాలా ఇష్టం అంట. అంటే అసలు నాటకాల పిచ్చి అని చెప్పొచ్చు. మంచి ఒక సినిమా అప్పట్లో ఇట్లా ఆయనకు సినిమా సైడ్ ఇంట్రెస్ట్ ఉంటుంటే బాగా క్లిక్ అవుతుండే. మన ఈ బలగం సినిమాలో కొండయ్య ఉంటాడు కదా, అట్లా అనిపిస్తుంది చూస్తే మనిషి. ఆ మనిషి మొహం కానీ ఆ తేజస్సు కానీ ఎవ్వరికి ఉండదు. ఒక్కసారి ఇలా ఫోటో వేస్తా చూడండి, ఆ మనిషికి ఆ తేజస్సు, ఆ మొహంలో ఆ కళ అంటారు చూడండి, అది ఎవ్వరికి రాదు. ఇంకేముంది, నాయన ఇంక లేడు. సో దేవుని దగ్గరికి వెళ్ళిపోయిండు అనమాట. ఆ రోజంతా ఇంకా వేరే వాళ్ళ కొడుకు కూతురును మనవడు మనవరాలు లేరు, వాళ్ళు మహారాష్ట్రలో ఉన్నారనమాట. వాళ్ళ కోసానికని ఆ రోజు ఆపి, అంటే 22 రోజు ఆయన చనిపోతే 23rd రోజు ఆయనను ఇంకా కాష్టం చేసేసిర్రు అనమాట. 23rd రోజు ముందు రోజు ఇంకా ఐస్ బాక్స్లో పెట్టిర్రు. ఎందుకంటే బాగలేదు కదా, అంటే అప్పటికే హెల్త్ బాగలేదు కాబట్టి, హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి కాబట్టి అందుకనేసి బాక్స్లో పెట్టేసి ఇంకా నెక్స్ట్ డే కానిచ్చేసినాం అనమాట. కార్యం కానిచ్చేసిర్రు అందరూ కార్యక్రమం. అండ్ నాయనకు నాటకాలు అంటే ఇష్టం కాబట్టి మళ్ళీ దినాల రోజు అంటే దశదిన కర్మ అంటారు కదా, ఆ రోజు కూడా నాటకం వేయించినాం అనమాట. ఆ రోజు వర్షము. అండ్ ఇంకొక థింగ్, నాయనని ఎత్తుకుపోతుంటే శవయాత్ర జరుగుతుంటుంది కదా, అప్పుడు తీసుకుపోతుంటే కూడా కొన్ని దేవుళ్ళు అక్షంతలు వేసినట్టుగా కొన్ని చినుకులు మాత్రమే పడిపోయినాయి. అసలు అట్లా చాలా పుణ్యం చేసుకొని చాలా మంచి పేరు తెచ్చుకుంటేనే అట్లా జరుగుతుందంట. ఆ రోజు చూసిన మొగులకి ఖచ్చితంగా మస్తు వర్షం పడుతుంది, ఫుల్ వర్షం పడుతుంది, అసలు ఎట్లా తీసుకుపోతామేమో, అందక పోతామో మేము అని అనుకున్నాము. కానీ కొన్ని నేను చెప్తున్నా కదా, అక్షంతలు వేసినట్టే కొన్ని చినుకులు ఆయన బాడీ మీద పడి ఆగిపోయింది వర్షము. ఒక మనిషి మంచి చేసిండా చెడు చేసిండా ఏం చేసినా లోకానికే పట్టు అంటారు కదా, అట్లా అసలు ఈ మనిషి చనిపోతే అసలు ఆ రోడ్డు ఉంటుంది కదా, సరిపోలేదు. ఎక్కడ చూసినా జనాలు, ఎక్కడ చూసినా బాధనే, ఎంత మంచోడు ఎంత మంచోడు, ఎవ్వరిని ఒక మాట అనకపోతుండే, ఒకరిని నొప్పియకపోతుండే, మంచి తప్ప ఇంకొకటి ఏది ఎవ్వరికి చెప్పకపోతుండే, మంచి పేరు తెచ్చుకోవాలి, మంచిగా ఉండాలి, ఇదే చెప్తుండే ఎవరికైనా. నాకైతే కొన్ని వందల సార్లు చెప్పుండొచ్చు. ఎప్పుడైనా నేను మా ఆయన గొడవ పడ్డా, ఏదైనా ఇట్లా అయింది అట్లా అయింది, వీళ్ళు ఇట్లా అన్నారు అంటారు, బిడ్డ అత్తగారు ఇల్లు అంటేనే అట్లుంటుంది, సర్దుకపోవాలి, మంచి పేరు తెచ్చుకోవాలి, ఇదే చెప్తుండే, ఎప్పుడు ఇదే చెప్తుండే.
నిన్ను అనరు, మమ్మల్ని అంటారు, ఇట్లా పెంచిర్రు అట్లా పెంచిర్రు అని మమ్మల్ని అంటారు, మాకు చెడ్డ పేరు వస్తుంది బిడ్డ, మంచిగా ఉండాలి, మంచి పేరు తెచ్చుకోవాలని ఇవే చెప్తుండే మంచి మాటలు ఎప్పుడు. ఇప్పుడు ఆయన లేని ఇల్లు, ఆయన లేని బావి, అసలు బావి సంగతి చెప్తే అయితే ఇట్లాంటి బావి అంటే కొట్టమంటారు కదా, బావి కాడ బర్రెలకు కొట్టమేస్తారు. అట్లాంటి కొట్టం కానీ ఆ బావి కానీ, ఒక హౌజ్ ఉంటుంది, బోరు బావి ఉండి బావిలో నుంచి ఆ హౌస్లోకి వస్తాయి అనమాట వాటర్. చుట్టుపక్కల 10 బావిల నుంచి వచ్చి ఆవులు ఎడ్లు అక్కడనే నీళ్ళు తాగిపోతాయి అన్నమాట. సో అంత మంచిగా కట్టినుండే. ఇప్పుడు ఆయన లేని బావి, ఇల్లు అసలు ఊహించుకోవడానికే రావట్లేదు. ఒక మనిషి లేని లోటు అనేది అది అసలు ఇక వర్ణనాతీతం, తీర్చలేనిది ఎవ్వరు. బట్ ఏది జరగాల్సిన టైంలో అది జరిగిపోతుంది కదా. సో అట్లా జరిగిపోయింది. మాకైతే తీర్చలేని లోటు. నాకు ఏం ఎక్స్ప్రెస్ చేయాలో కూడా అర్థమైతలేదు. అంత బాధ, బాధన లేని లోట, ఇవన్నీ అసలు ఎట్లా ఆయన లేని ఆ లోటు ఎవరు తీరుస్తారు? తీర్చరు. సో ఒక మంచి గొప్ప వ్యక్తి నా జీవితంలో నేను ఎవరినైనా చూసినా అసలు ఈ మనిషి ఒక్కరు కూడా హాని చేయలేదు, చీమకు కూడా హాని చేయలేదు అంటారు కదా, అట్లాంటి పర్సనే. అండ్ బతుకున్నప్పుడు కూడా అసలు ఇట్లా పంచాయతీలు చెప్తారు కదా, అట్లా 10 ఊర్లకు చెప్తున్నారన్నమాట. ఆయన మాట అంటే అది మంచి ఏజ్ మీద ఉన్నప్పుడైతే పెద్ద పులి నడిచొస్తున్నట్టు ఉండే. బావి కాడ చేసినా, ఇంటికాడ చేసినా, ఏది చేసినా పర్ఫెక్ట్గా చేస్తుండే. నాకు తెలిసినప్పుడు కూడా నేను చూసేసరికే ఆయన ఒక 50+ అట్లున్నాడు. అప్పుడు కూడా నాగలి దున్నుతుండే, బావి కాడ బురద పొలం దున్నుతుండే, బావి కాడ పోయి అన్నీ చేపిస్తుండే అందరితోటి. అసలు ఆయన మాట అంటే ఎంతో భయపడకుండా గౌరవించుకుంటా, భయం కంటే ఎక్కువ గౌరవం మర్యాద ఇచ్చుకుంటూ ఆయన ఇచ్చేటోడు. ఆయన మాటలకి ఎదుటోళ్ళు కూడా ఇస్తుండే. ఇప్పుడు ఆయన లేకుండా ఆయన ప్లేస్లో ఆయన ఫోటో ఉండి ఇది ఇక చెప్పనికి లేదు. కానీ బాగా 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 మిస్ అవుతాం మేమైతే. మేమన్నా పిల్లలలో ఇట్లా పడి మర్చిపోతాం కావచ్చు కొంచెం కొంచెం. ఎక్కువ మా అమ్మ మిస్ అవుతూ ఉంటుంది బాగా. రోజు పోతుండే వాళ్ళ ఇంటికి. అమ్మను కూడా బాగా, అమ్మ వంటలు బాగా ఇష్టపడుతుండే, గారప్పలు బాగా చేస్తుంది, సర్వపిండి బాగా చేస్తుందని.
ఇప్పుడు అవి చేసినప్పుడల్లా గుర్తుకొస్తుంది, ఏది ఇది ఇది బాగా ఇష్టంగా తింటుండే, ఇది నచ్చినట్టు తింటుండే, ఇట్లుంటుండే అట్లుంటుండే అని. ఇక కొన్ని రోజుల వరకు ఈ బాధ అయితే ఉంటుంది. నేను ఈ వీడియో చేయడానికి మెయిన్ మెయిన్ కారణం ఏంటంటే ఆయన ఉన్న అన్నీ ఒక దగ్గర ఉండాలి, ఒకరోజు మేము చూసుకోనికి మెమొరీ లాగా ఉండాలి ఖచ్చితంగా. మొన్న తాత చనిపోయిన రోజు ఇంట్లో వెతికితే రీసెంట్గా దిగినాయి ఒక్క ఫోటో కూడా లేదు మా నాయనది. అసలు అందరివి ఉన్నాయి కానీ నాయన మాట ఉన్నాయా లేవా తెలియదు, కానీ ఆ టైంకి మాత్రం అస్సలు దొరకట్లే. ఆఖరికి ఫోన్లో ఉన్న ఫోటోలే మా నైనిష, మా సమీక్ష 21st డేకి దిగిన నాయన ఫోటోలే మేము ఇక్కడ ఫోటోలు కట్టించింది, ఫ్లెక్సీలు వేయించింది అన్నీ అవే అప్పుడు 21st డేకి దిగినాయి. అందుకే నేను ఎప్పుడైనా ఫొటోస్, వీడియోస్కి వీటికి ప్రిఫరెన్స్ ఇస్తాను. ఎందుకంటే రేపు ఒక రోజు వాళ్ళు లేని టైం వస్తే ఇవే వాళ్ళ గుర్తుగా మనకు మిగిలిపోయేటివి. వాళ్ళ రూపం మనం మర్చిపోకుండా చేయాలంటే ఫొటోసే, ఖచ్చితంగా ఫొటోస్ ఉండాలి. సో అసలు ఇంత పెద్దగా దశదిన కర్మ దినాలు ఎవ్వరికి జరుగుండవు కావచ్చు, అంత పెద్దగా మంచిగా చేసారు. ఏం చెప్పాలో తెలియట్లేదు. బట్ నువ్వు మమ్మల్ని పైనుంచి చూస్తూ మమ్మల్ని అందరినీ దీవిస్తూ నువ్వు కూడా హ్యాపీగా శివయ్య ఒళ్ళో హ్యాపీగా ఉన్నావని అనుకుంటున్నా, ఉండాలని ఆ దేవుని కోరుకుంటున్నా. మేమైతే నిన్ను బాగా మిస్ అవుతాం నాయన, మస్తు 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 మిస్ అవుతాము. నువ్వు లేని లోటు ఎప్పటికీ లోటుగానే మిగిలిపోతుంది మాకు.